నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. బెంగళూరులో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మనకి కళ్ళకు కట్టినట్టు చూడొచ్చు. ప్రస్తుతం అక్కడ రోడ్లు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నాయి. చూడండి, ఇలాంటి రోడ్లు అంటే మొత్తం కూడా రోడ్లంతా డస్ట్తో నిండిపోవడం, మురుగునీరు రోడ్ల మీదకి వచ్చి ఉండటం, గోతులు మయం, గుంతల మయం. అంటే ఒక బెంగళూరు టౌన్ అంటే ఎలా ఉండేది ఒకప్పుడు? చాలా బాగుండేది. అంటే అసలు బెంగళూరు అంటేనే మంచి రోడ్లు, మంచి వాతావరణం ఉంది అన్న పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు ఎలా అయిందంటే ఎక్కడికక్కడ గోతులు, గుంతలు, నీళ్ళు అంటే మురుగునీళ్లు, వర్షపు నీళ్లు నిండిపోయి ఉన్న ప్రాంతంలాగా కనిపిస్తుంది. ఒక పల్లెటూరు రోడ్లు ఎలా ఉంటాయో, మారుమూల పల్లెటూర్లలో రోడ్లు ఎలా ఉంటాయో అలాంటి రోడ్లు ఉన్న పరిస్థితి ఇప్పుడు బెంగళూరులో కనిపిస్తుంది. దీని మీద అంతా కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది ప్రభుత్వం మీద. సో ఆ వ్యతిరేకత ఎలా ఉంది అని అంటే కనుక మీకు స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ CEO ఇలా రెస్పాండ్ అయ్యారు, దాని మీద ట్వీట్ కూడా పెట్టారు. ORR Bellandur has been our office plus home for the last 9 years, but it's now very very hard to continue here. ORR Bengaluru దగ్గర మా ఆఫీసు, ఇల్లు రెండు ఉన్నాయి. ఇప్పుడు గత 9 ఏళ్ల నుంచి మేము ఇక్కడే ఉన్నాం, కానీ ఇప్పుడు కంటిన్యూ అవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అది ఎందుకని వేరే దగ్గరికి మూవ్ అవ్వాలి, we are decided to move out అని అంటున్నారు. అంటే ఎందుకని అని చెప్పేసి కారణాలు కూడా చెప్పారు. Average commute for my colleagues shot up to 1.5 hours one way అని కూడా చెప్పారు. అంటే మా కొలీగ్స్ ఆఫీస్కి రావడానికి గంటన్నర సమయం పడుతుంది అని అంటున్నారు. అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఆలోచించండి. ఇంకా roads full of potholes and dust coupled with lowest intent to get them rectified. అంటే ప్రభుత్వం ఈ పాడైపోయిన, గోతులు పడిన, గుంతలు పడిన రోడ్డుని రెక్టిఫై చేయడానికి అసలు ఏమాత్రం సుముఖత చూపించడం లేదు. అక్కడ వెళ్ళటం కూడా, ఆ రోడ్లలో కూడా వెళ్ళటం కూడా చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. Didn't see any of this changing in the next 5 years. అంటే ఇది రాబోయే 5 ఏళ్లలో కూడా బాగుపడుతుంది అని చెప్పేసి మేము చెప్పలేకపోతున్నాం అంటున్నారు. సో ఇలాంటి పరిస్థితి ఉన్న ఈ రోడ్లని వాళ్ళు బాగు చేయలేమని కూడా, నెక్స్ట్ 5 ఇయర్స్లో కూడా ఇవి బాగుపడతాయని కూడా మేము అనుకోవటం లేదంటుంటే nara lokesh దీని మీద స్పందించారు. ఆయన ఏమన్నారంటే, hi Rajesh, can I interest you in relocating your company to Vizag? మీకు ఇంట్రెస్ట్ ఉంటే వైజాగ్కి రావచ్చు అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. We are rated among top 5 cleanest cities in India. Vizag అనేది టాప్ 5 క్లీనెస్ట్ సిటీస్, భారతదేశంలోనే టాప్ 5 క్లీనెస్ట్ సిటీస్లో ఒకటిగా గుర్తింపు పొందింది. Here beautiful buildings, best in class infra. చాలా చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, మీరు ఆఫీసులు పెట్టుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగుంది, రోడ్లు బాగున్నాయి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. And has been rated the safety city for women. అంటే ఇక్కడ మహిళలకి కూడా చాలా సేఫ్టీ ఉంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి కూడా ఆయన నొక్కి వక్కాణించారని చెప్పొచ్చు ఈ విషయంలో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పింగ్ చేయండి, అంటే తిరిగి నన్ను సంప్రదించండి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో అయితే ఇది మాత్రం లోకేష్ రీట్వీట్ చేయటం, ఏది మొగుడు కొట్టడం తప్పు కాదు కానీ తోటికోడలు తొంగి చూసి నవ్వడం తప్పు అన్నట్టుంది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి. సో వాళ్ళ రోడ్లు బాగు చేసుకోలేదు, వాళ్ళ రోడ్లు బాగోలేదని అక్కడ IT కంపెనీల ఓనర్లు బాబు మహాప్రభు మేము వెళ్ళిపోతాం దీన్ని బాగు చేయించకపోతే మీరు అని చెప్పడం తప్పు కాదు, కానీ ఆ రోడ్లు బాగాలేకపోతే మీరు మా రాష్ట్రానికి వచ్చేసేయండి, మేము మంచి ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ, మీకు ప్రొవైడ్ చేస్తాము, మంచి అంటే ఇక్కడ మేము కంపెనీలు పెట్టే వాళ్ళకు కూడా మంచి పాలసీస్ ఉన్నాయి, మీరు ఇక్కడికి వచ్చేసేయచ్చు అని నారా లోకేష్ చెప్పడమే తప్పైపోయినట్టుగా ఉంది వాళ్ళకి. సో నారా లోకేష్ ఎప్పుడైతే ఈ ట్వీట్ చేశారో వాళ్ళు కొంచెం అంటే స్వరం పెంచినట్టుగా మనం చూడొచ్చు. ఏమని అంటున్నారంటే, మీరు ఎలాగా మా కంపెనీ వాళ్ళని మా రాష్ట్రంలో కంపెనీలని రమ్మని పిలుస్తారు అని చెప్పేసి అంటున్నారట. ఎందుకు పిలవకూడదు, పిలిస్తే తప్పేంటి అని నేను అడుగుతున్నాను. జనరల్గా ఒక చోట బాగాలేదు, వాతావరణం బాగాలేదు, లేకపోతే పరిస్థితులు బాగాలేదంటే మనం ఇంకో చోటుకి వెళ్ళిపోతాం. వెళ్ళొద్దని చెప్పడానికి వాళ్ళెవరు, పిలవద్దని చెప్పడానికి ఇంకొకళ్ళు ఎవరు? సో దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో చెప్పండి. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలోని మంత్రులు కొంతమంది లోకేష్ చేసిన ఈ ట్వీట్ని వ్యతిరేకించి వాళ్ళు కూడా అంటే రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంలో ఉన్న కంపెనీలు వేరే రాష్ట్ర మంత్రులు పిలవటం ఎంతవరకు సమంజసం అడుగుతున్నారు. సో దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే తెలియచేయబోయే ముందు ఇంకొకసారి ఈ రోడ్ల పరిస్థితి చూడండి. సో ఎలాంటి రోడ్లు ఉన్నాయి అంటే ఇన్కంప్లీట్గా ఉన్న ఫ్లైఓవర్స్ తోటి అక్కడి ట్రాఫిక్ ఎంతసేపు జామ్ అవుతుందన్నది మనం కిరణ్ చెప్పిన విషయంలో కూడా చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటో తెలుసా, కర్ణాటకలో ఒక పెద్ద బిజినెస్ ఉమెన్ ఉన్నారు. ఆవిడ పేరు కిరణ్ మజుందార్ షా. ఆవిడ ఈ మధ్య ఆవిడ ఆఫీస్ని చూడడానికి ఫారెన్ డెలిగేట్స్ వచ్చారట. ఫారెన్ డెలిగేట్స్ వచ్చినప్పుడు వాళ్ళు కిరణ్ మజుందార్ షా తోటి చెప్పిన మాట ఏంటంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి ఇక్కడ అని చెప్పేసి మీరు చెప్తున్నారు, కానీ రోడ్లు ఎలా ఉన్నాయో చూడండి ఇక్కడ. సో కర్ణాటకలో ఇలాంటి రోడ్లు పెట్టుకుని మమ్మల్ని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటే మేము ఎలా పెట్టగలుగుతాము? సో ఫస్ట్ మీ ప్రభుత్వంతో చెప్పి, మీ రాష్ట్ర ప్రభుత్వంతో చెప్పి రోడ్లు బాగు చేయించండి, తర్వాత చూద్దాం పెట్టుబడుల విషయం అని చెప్పారట. వెంటనే కిరణ్ కూడా రాష్ట్ర గవర్నమెంట్ తోటి మాట్లాడి, సో ఫస్ట్ మనం మన రాష్ట్రం కూడా ఏదైనా ఇతర దేశాలు కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, వాళ్ళ వ్యాపారవేత్తలకి మన రాష్ట్రం పెట్టుబడులకి స్వర్గధామంగా ఉండాలంటే ఫస్ట్ రోడ్లు బాగుండాలి, లేదంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రారు, కొత్త కంపెనీలు రాకపోతే కొత్త ఉద్యోగాలు దొరకవు, అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది, దయచేసి దీని గురించి ఆలోచించండి అని చెప్పారట. సో ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాగా కంపెనీ సీఈఓలు లేకపోతే రాష్ట్ర ప్రజలే స్వయంగా సలహాలు సూచనలు రోడ్ల విషయంలో ఇవ్వటం అంటే ఎంత దారుణంగా ఉంటుందో, అది ఎంత దయనీయమైన పరిస్థితో మీరే ఆలోచించండి. గతంలో మన ఏపీలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి కూడా ఇలాంటి సూచనలు సలహాలే ప్రజల నుంచి బోల్డ్ వచ్చాయి. వినలేదు ఆ ప్రభుత్వం, పట్టించుకోలేదు రోడ్లని. అప్పుడు ఆ ప్రభుత్వం పరిస్థితి ఏమైందో అందరం కూడా చూసాము. సో కర్ణాటక ప్రభుత్వం ఇప్పటికైనా మారుతుందా లేదని చూద్దాం. లేదంటే మారకపోతే ఎలాంటి పరిస్థితుల్ని కర్ణాటక ప్రభుత్వం ఫేస్ చేస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం చూడాలి. Thank you.